రంగాపురం అనే ఊరిలో పుల్లయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఒకరోజు పని మీద పక్క ఊరికి నడుచుకుంటూ బయలుదేరాడు. ఎండ ఎక్కువగా ఉండటం వలన కొంచెం దూరం నడిచేసరికి బాగా అలసిపోయాడు. దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. దాని నీడలో విశ్రాంతి తీసుకుని తరువాత బయలుదేరదాం అనుకున్నాడు. ఆ చెట్టు వైపు వెళ్తుండగా అతని కాలికి ఒక పెద్ద గుమ్మడికాయ తగిలింది. దానిని పరీక్షగా చూస్తూ, ఇంత సన్నని తీగకు అంత పెద్ద కాయలు కాస్తున్నాయి అని ఆశ్చర్యపోతూ మర్రి చెట్టు వైపు వెళ్ళాడు. అక్కడ పుల్లయ్య కాలుకు మర్రి పళ్ళు తగిలాయి. వాటిని పరీక్షగా చూస్తూ, ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలా, ఇది మరీ అన్యాయం అనుకుని, గుమ్మడి తీగ పెద్ద కాయలతో భారం మోస్తుంటే ఇంత పెద్ద చెట్టుకి చిన్న చిన్న కాయలు, నేనే దేవుడినైతే గుమ్మడి తీగకు మర్రికాయలు, మర్రి చెట్టుకు పెద్ద గుమ్మడికాయలు ఇచ్చేవాడిని అనుకుంటూ చెట్టు నీడన పడుకున్నాడు. ఇంతలో గాలికి మర్రి చెట్టు కొమ్మలు కదలటం వల్ల మర్రి పండు అతని తలపై పడింది. వెంటనే ఉలిక్కిపడి, దేవుడు చాలా తెలివైనవాడు, అందుకే అలా సృష్టించాడు. లేకపోతే మర్రి చెట్టుకు గుమ్మడికాయ గనక కాసినట్లయితే నా తల బద్దలైపోయేది అనుకున్నాడు. దేవుడిని తప్పుపట్టటం తెలివి తక్కువతనం అనుకున్నాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, దేవుడిని ప్రకృతిని ఎవరూ కూడా తప్పు పట్టకూడదు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.